వాక్యంలో వెళ్దాం. ప్రియజనులారా, ఎంతటి కఠినాత్ములైనా, ఎంతటి క్రూరులైనా, ఎంతటి మోసగాళ్ళైనా, అన్యాయస్తులైనా త్యాగాన్ని విన్నప్పుడు ఎవరి హృదయమైనా కదిలించబడి నామంలో. త్యాగంలో అంత శక్తి ఉంటుంది. అన్యులు సైతము యేసుప్రభు వారి త్యాగాన్ని గొప్పగా చూస్తారు. బాబాయ్ ఏంటండి ఆయన సిలువలో, ఏంటండి బాబా త్యాగం, ఏంటండి బాబా మనస్సు, అన్యులు సైతం. కాబట్టి నేను దేవుని సేవకుడిగా ఎక్కువగా ప్రేరేపించబడుతుంది ప్రపంచానికి దేవుని త్యాగాన్ని అన్ని కోణాల్లో తెలియచేయాలి, లోతుగా తెలియచేయాలి, వాళ్ళకి అర్థమయ్యే రీతిగా తెలియచేయాలి అని ఎక్కువగా ప్రేరేపించబడ్డాను. అద్భుతాలు ఆశ్చర్యాలు మార్చలేని వ్యక్తుల్ని కూడా త్యాగం మారుస్తుంది, క్రీస్తు త్యాగం. కాబట్టి ఎక్కువగా దాన్ని ధ్యానించండి దయచేసి. భక్తిలో శ్రేష్టమైన భక్తి చేయండి, ఉత్తమమైన భక్తి చేయండి, బెస్ట్ భక్తి చేయండి. 1 మంత్లో ఎంప్లాయీ 10,000 సంపాదించవచ్చు, శాలరీ 1,00,000 సంపాదించవచ్చు, 1 మంత్లో కోటి సంపాదించవచ్చు. ఎవడు గొప్పవాడు అంటే 1 మంత్లోనే కోటి రూపాయలు సంపాదించినాడు గొప్పవాడు. అలా ఎలాగో 10 నిమిషాలు ఇచ్చిన వస్తువులను బట్టి దేవుని స్తుతించవచ్చు, లేదా అదే 10 నిమిషాలు కావాల్సిన వాటిని బట్టి స్తుతించవచ్చు, కోరికలను బట్టి, సమస్యలను బట్టి. అదే 10 నిమిషాలు ఇవన్నీ పక్కన పెట్టి నా కోసం ప్రాణం పెట్టిన తండ్రి, నా కోసం రక్తం కార్చారయ్యా, నా కోసం దెబ్బలు తిన్నారయ్యా అని 10 నిమిషాలు స్తుతించవచ్చు. ఏదైనా చేయొచ్చు. ఒకే 10 నిమిషాల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వాటిని బట్టి స్తుతిస్తూ ఉంటారు. అన్నిటికంటే ఏది బెస్ట్, ఏది దేవుణ్ణి ఎక్కువ సంతోషపెట్టింది, ఏది దేవుడు కన్నీళ్ళు తీసుకొస్తే అంటే ఉన్న విలువైన 10 నిమిషాలు త్యాగాన్ని గుర్తించి త్యాగాన్ని స్తుతించే వాళ్ళని బట్టి ఎక్కువ దేవుడు ఆనందిస్తారు. కాబట్టి త్యాగాన్ని ఎక్కువగా అర్థం చేసుకుంటానికి ప్రయాసపడిన ఒక కోణం చూద్దాం. నేను చేసిన పాపాల నిమిత్తం నా కోసం సాతాను చేత శోధించబడిన. ప్రేమిస్తే మొత్తం ఆలోచిస్తాం. ఒక వ్యక్తి మీద మనకున్న ఇష్టాన్ని బట్టి, ప్రేమను బట్టి మనం వాళ్ళ కేర్ తీసుకోవడం, వాళ్ళ గురించి ఆలోచించడం, వాళ్ళ కోసం సమయం ఖర్చు పెట్టడం, ఇవన్నీ ఉంటాయండి. ప్రేమ ఉంటేనే ధ్యానించగలం. ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి మన గురించి అన్నీ ఆలోచిస్తారు. మనం ఎక్కడ గాయపరచబడ్డాం, ఒకప్పుడు ఎక్కడ అవమానించబడ్డాం, ఒకప్పుడు ఎక్కడ తృణీకరించబడ్డాం, ఏ విషయాల్లో చీ అన్నారు మనల్ని, అది దేవుడు గమనించి తండ్రిగా ఆ విషయంలోనే మనకు ఆనందాన్ని ఇస్తారు. బా ఏం దేవుడు అంటే ఆ గాయాన్ని కడతారు, ఆ లోటు పూరుస్తారు, ఆ యొక్క వేదన తీర్చేస్తారు. ఎందుకని? ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి ఇదంతా ఆలోచిస్తారు. నా లైఫ్లో నేను అనుభవించాను కాబట్టి చెప్పగలను నా దేవుని ప్రేమను. దేవుళ్ళు అప్పుడు నేను లేను కదా, ఆయన ఎలా గుర్తుపెట్టుకున్నారు? దానికి ఈరోజు దుఃఖానికి రివర్స్లో ఆనందాన్ని ఇచ్చారు. అబ్బాబ్బాబ్బాబ్బా అంటే మన దేవుడు ప్రేమ ఎలాంటిది? మనల్ని పరీక్షించి, ధ్యానించి, గమనించి, మనకి ఏదైతే లోటు ఉందో ఆ లోటు తీసి మన సంతోషాన్ని చూసి ఆయన సంతోషిస్తారు. మరి అదే రీతిగా మనం కూడా దేవుని ప్రేమించాలి కదా. దేవుని ప్రేమిస్తే ధ్యానిస్తాం. నా పాపముల నిమిత్తం, నేను చేసిన పాపాల నిమిత్తం నా కోసం సాతాను చేత శోధించబడిన యేసయ్య. సాతాను ఎవడాడు? శోధించడం ఏంటి? దేవుడు ఎవరు? సాతాను ఎవరు? శోధించడం ఏంటి? ఏమీ ధ్యానించకుండా, పట్టుకోకుండా, ఆలోచించకుండా స్తుతి చెప్పేస్తే ఆర్టిఫిషియల్ అయిపోద్ది, అది వేషధారణ అవుద్ది, అది మోసం అవుద్ది, అబద్ధం. దేవుడు దాన్ని అంగీకరించడు. సాతాను ఎవడో? పడిపోయిన దేవదూత. దేవదూత ఎవరు? దేవుడు తన మహత్తు గల మాటతో, తన వాక్కుతో కలుగునుగాక అంటే దేవదూతలు వచ్చినాయి. ఆ దేవదూతల్లో పడిపోయిన దేవదూతకి దేవుడు చాలా ప్రేమించి అభిషేకాలు, వరాలు, ఆధిక్యతలు ఇచ్చారు. మొత్తం కోట్ల దేవదూతలకి ఇన్ఛార్జిగా చేశారు, కిరీటం ఇచ్చారు, సింహాసనం ఇచ్చారు, అంతా ప్రేమతోనే ఇచ్చారు. వాడికి కృప ద్వారా ఇచ్చారు, ప్రేమించి ఆధిక్యత ఇచ్చారు, ప్రేమించి పరలోకంలో స్థానం ఇచ్చారు, స్థాయి ఇచ్చారు ఆడికి. అయితే కొంతకాలం చాలా యథార్థంగా ఉన్నాడు, చాలా నమ్మకంగా ఉన్నాడు, దేవుని సంతోషపెట్టాడు. కొంతకాలం తర్వాత వాడిలో గర్వం ప్రవేశించింది, అహం ప్రవేశించింది, ఇంకా తిరుగుబాటు మొదలైంది. ఇంకా అన్ని మొదలయ్యేటప్పటికి దేవుని కోపం రగులుకొని దేవదూతగా ఉన్నవాడిని సాతానుగా మార్చేశారు. ఇప్పుడు వాడు భూమి మీదకి మహాదేవుడు వచ్చినప్పుడు శోధించాడంట. సాతాను యేసు ప్రభువును శోధించెను. అసలు ఆ మాట వినటానికే కష్టంగా ఉంది. దేవదూత సృష్టించబడినవాడు. ఇద్దరు మనుషులు కొట్టుకున్నారు, ఒక మనిషి ఒక మనిషిని శోధించాడు. అది పెద్ద విషయం కాదు. ఈడు మనిషి ఆడు మనిషి, ఆడికంటే ఈడు బలం ఉంది కాబట్టి శోధించాడు. కానీ ఇక్కడ దేవుడు సాతాను సంబంధం లేదు. యుద్ధాలు ఎవరికి జరుగుతాయి? రాజుకి ఏనుగుకి జరుగుతాయా? రాజుకి జిరాఫీకి జరుగుతాయా? ఇద్దరు వ్యక్తులకి జరిగేది యుద్ధం. బలాఢ్యుడు బలహీనుని శోధిస్తాడు. కానీ ఇక్కడ సర్వశక్తివంతుణ్ణి, సృష్టికర్తని, సృష్టించిన దేవుణ్ణి సృష్టించబడిన ఒక దేవదూత పాపం చేసి సాతానుగా మారి శోధిస్తున్నాడంట. ఎవరి కోసం ఈ శోధన అనుభవిస్తున్నారు దేవుడు? నా కోసం. నా పాపం నిమిత్తం భూమి మీద రావాల్సి వచ్చింది. సమీపించరాని తేజస్సులో ఉన్న దేవుడి దగ్గరికి వెళ్ళలేడు, కనీసం పర్మిషన్ లేకుండా మాట్లాడలేడు. యోబు గ్రంథంలో దేవదూతలందరూ ఒక చోట కలిసి మీటింగ్ ప్లేస్ లాగా. ఇప్పుడు దేవుడు పర్మిషన్ ఇస్తేనే దేవదూతలందరూ మీటింగ్ పెట్టుకుంటే దేవుడు మాట్లాడతారు. భూమి మీద మానవుల్లాగా అక్కడ జరగదు, అది పరలోకం. దేవుడు సర్వాధికారి, ఆయన చాలా శక్తిమంతుడు. ఆయన మనుషులు మనం బలవంతంగా తలుపు బద్దలు కొట్టుకుని వెళ్ళిపోయి లోపల ఉన్న మనిషి ఏం నాటకాలు ఆడుతున్నాం అనొచ్చు. దేవుడి దగ్గర అలా ఆయాసాలు ఏమి ఉండవు. నేను దేవదూత కాదు, దేవదూతలు కాదు, మనుషులు కాదు, సృష్టిలో ఎవరో ఆయన దగ్గరికి వెళ్ళలేరు. ఆయన పర్మిషన్ లేకుండా ఆయనతో మాట్లాడ, అంత గొప్ప దేవుడు. ఆయన పర్మిషన్ లేకుండా మాట్లాడటం అసాధ్యం, అది అసంభవం. ఆయన ఒప్పుకుంటేనే ఎవడైనా మాట్లాడ. ఇప్పుడు అంత గొప్ప దేవుడు ఒక పనికి మాలిన వ్యక్తితో, పాపం చేసి పడిపోయిన సాతానుతో శోధించబడ్డారంట అనేక సార్లు భూమి మీదకి వచ్చినప్పుడు. ఎందుకు? నీ పాపం ఆయన్ని శోధించేలా చేసింది. ఎందుకు? ఆయన మౌనంగా భరించారు. సృష్టికర్త అయి ఉండి, సర్వం అధికారం ఉండి వాడిని ఎందుకు ఏమనలేదు, వాడిని ఎందుకు కాల్చలేదు, వాడిని ఎందుకు పోరా అంటే పోతాడు. నాకు బాగా నచ్చిన మాట ఒక సేవకుల ద్వారా విన్నా, కలుగునుగాక అంటాడు వచ్చాడు, పోవునుగాక అంటే గాలి కలిసిపోతాడు. రంగంలో దేవుని నోటి ఊపిరి చేత వాడిని కాల్చేస్తాడు. అది పెద్ద విషయం కాదు అది. మళ్ళాగా ఆయుధాలు గీధాలు దేవుడికి అక్కర్లే. దేవుడు కలుగునుగాక, సృష్టించబడ్డాడు, వెళ్ళిపోనుగాక నువ్వు అంటే ఆడు శూన్యంలో వెళ్ళిపోతాడు, ఇంకా ఎక్కడ ఉండడు ఆడు, కనీసం ఆడికి అడ్రస్ కూడా ఉండదు. అంత గొప్ప దేవుడు నీ కోసం, నీ మీద ప్రేమతో వాడు వచ్చి శోధించేలాగా భరించారు మన కోసం. చాలా భరించారు. అది ఎంత అంటే అది వర్ణాతీతం. దేవుణ్ణి నడిపించడం ఏంటి, దేవుణ్ణి తీసుకెళ్ళటం ఏంటి, దేవుణ్ణి పట్టుకొని నా కాళ్ళకు మొక్కు అనే మాట అసలు ఎంత దారుణమైన మాట అంటే మా విషయం. ఇప్పుడు నన్ను ఎవరన్నా అంటే మీకు రోషం వస్తే నా మీద ప్రేమ అన్నట్లు, మీకు రోషం రావట్లేదంటే ప్రేమ లేనట్టు. మిమ్మల్ని ఏమైనా అంటే నాకేమైనా కోపం వచ్చిందంటే మీ మీద ప్రేమ అన్నట్టు. ఇప్పుడు నీకు ఏదైనా కొద్దిగా అయినా బాధ కలుగుతుంటే, ఛీ నా కోసమే కదా సాతాను శోధించబడ్డారు, నేను కదా పాపం చేసింది, తప్పు చేసింది నేను కదా, అసలు ఆయన భరించడం ఏంటి, ఆయన భూమి మీద రావడం ఏంటి, నా కోసం వాడితో శోధించబడటం ఏంటి, వాడికి పర్మిషన్ అవ్వటం ఏంటి, వాడేమో వచ్చి కాలుకు మొక్కు నేను నీకు అన్ని ఇస్తాను, ఆడసలు ఆపరవడం ఏంటి బాబో, ఇదంతా నా పాపం వల్ల, ఇదంతా నా పాపం వల్ల. నీ మనసులో ఈ వేదన రావాలి, బాధ కలగాలి, అయ్యో ఛీ నన్ను సృష్టించి నా కోసం ఇంత అందమైన సృష్టినిచ్చిన సమస్తాన్ని నాకు ఏర్పాటు చేసిన నా దేవునికి ఎటువంటి గతి నా వల్లే కలిగింది కదా. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఆయన మన కోసం శోధించబడ్డారు. సాతాను చేత, మనుషుల చేత మాత్రమే కాదు, సాతాను చేత కూడా శోధించబడ్డారు. కారణం ఏంటంటే మన పాపం, మన దోషం, మన అతిక్రమం, మన తిరుగుబాటు, అది సాతాను చేత శోధించబడేలాగా మారింది. దేవునికి ఇష్టమైంది మన కోసం భరించడం, అవమానాలు, శ్రమలు, నిందలు, రక్తం, ఓకే. ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఇప్పుడు హ్యాపీగా ఉన్నారా? ప్రభు నా కోసం నా పాపాల నిమిత్తం మీరు సాతాను చేత శోధించబడ్డారు, అది ఒకప్పుడు ప్రభు 2000 సంవత్సరాల కిందట. ఇప్పుడు హ్యాపీగా ఉన్నారా? ఇప్పుడు మనల్ని బట్టి మన దేవుడు సంతోషిస్తున్నారా? ఆలోచిస్తే ఇప్పుడు ఇంకా దారుణం, చాలా దారుణంగా మన వల్ల మళ్ళీ సాతాను చేత ఆయన శోధించబడుతున్నారు. అసలు ఇది చాలా దారుణమైన విషయం, కానీ ఎవరు దీన్ని పట్టించుకోరు. జెకర్యా 3:1.
మరియు యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలబడుటయు, సాతాను ఫిర్యాదియై అతని కుడిపార్శ్వమున నిలబడుటయు అతడు నాకు కనుపరచెను.
చాలు. ప్రధాన యాజకుడైన యెహోషువ ఎదుట సాతానుగడు వచ్చి దేవుడు చెప్తున్నాడు, మీ వాడు ఎలా చేయొచ్చా? మీ వాడు అర్థమవుతుందా? మలినమైన బట్టలేంటి, ఏంటి అదంతా? మీరు పరిశుద్ధుడు, మమ్మల్ని తోసారు, పాపం చేసామని. మామూలు యాజకుడు కాదు కదా, ప్రధాన యాజకుడు కదా, మలినమైన బట్టలు వేసుకుంటాడేంటి? ప్రధాన యాజకుడు అలాంటి పనులు చేయొచ్చా అని ఫిర్యాది అయి వేలు చూపిస్తూ ప్రధాన యాజకుడైన యెహోషువ వైపు వేలు చూపిస్తూ అతను వేసుకున్న ఆ వస్త్రాల గురించి పాయింట్అవుట్ చేస్తూ దేవుడితో ఫిర్యాదు చేస్తాడు. మీ వాడే అలా చేయొచ్చా? ఏంటది? ఆ బట్టలేంటి, ఆ వస్త్రాలేంటి, చండాలంగా ఆ మలినమేంటి? మీకు ఇష్టం ఉండదు కదా, మీరు అలా చెప్పలేదు కదా, రూల్స్ ప్రకారం యాజకులు అలా ఉండొచ్చా, ప్రధాన యాజకులు కదా, ఫిర్యాదు చేస్తున్నాడు. మనకి ఏం కనపడవు. మనకి ఏంటంటే దేవుడి బాధ అర్థం కాదు, దేవుడి వైపు ఆలోచించాం. పొద్దున్న లేచిన నుంచి రాత్రి దాకా ఈరోజు నాకేంటి, నాకేంటి, నా పరిస్థితి ఏంటి, నాకేం కావాలి, నాకు అది కావాలి, నేను ఎలా సంతోషంగా ఉండాలి, ఇదే గోల తప్ప ఈరోజు నేను పాపం చేస్తే దేవుడు సాతాను దగ్గర అవమానించబడతారు. ఈరోజు కనుక నేను దేవుని విరుద్ధమైన కార్యక్రమాల్లో పాల్గొంటే సాతాను ఈ అధికారం వస్తుంది. చూడండి ఇంకా ప్రకటన గ్రంథం 12:10.
మరియు ఒక గొప్ప స్వరము పరలోకములో ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింపగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు కనుక.
రాత్రింబగళ్ళు, రాత్రింబగళ్ళు అండర్లైన్ చేసుకోండి. రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది. వాడి పనేంటి? నేరం మోపడం. వాడి పనేంటి? ఫిర్యాదు చేయడం. వాడి పనేంటి? దేవుని దగ్గరికి వెళ్ళడం. చూసావా నీ కొడుకు ఎలా ఉన్నాడో, చూసావా నీ కూతురు ఎలా ఉందో, నువ్వు అనుకున్నావు ఇక్కడ ఏం జరగట్లే, నువ్వు రక్తం కొనుక్కున్నావు, ఏదో చేసేస్తాడు అనుకున్నావు, ఆడేం చేయట్లేదు, ఆడు ఇంకా లోకంలోనే ఉన్నాడు, ఆడు ఇంకా పాపంలోనే ఉన్నాడు, ఆడు ఇంకా బరితెగించి ఆశలేస్తున్నాడు, తెలుసా నీకు? ఇప్పుడు లోకపు తండ్రికి పక్కింటోడు వచ్చి మీ అబ్బాయి రోడ్డు మీద బాగా గొడవెడుతున్నాడు, చండాలం చేస్తున్నాడు, తెలుసా? పెంచానన్నావు, గొప్ప పెంపకం అన్నావు, మా అబ్బాయి సూపర్ అన్నావు, బంగారం అన్నావు, మంచోడు అన్నావు, ఆడు తన్నులు తింటున్నాడు తెలుసా అక్కడ.
లోకపు తండ్రికే, ప్రాణం పెట్టని తండ్రికే తన కొడుకు గురించి లేదా కూతురు గురించి పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఎవరినో వచ్చి కంప్లైంట్ చేస్తే, వేలెత్తి చూపిస్తే, లోపాలు కనుక ఎత్తి చూపిస్తే గుండె పగిలిపోద్ది, గుండె ముక్కలు ముక్కలు ముక్కలు. నిజమైన తండ్రి నిద్రపోవడం, భోంచేయడు. ఆఫ్టర్ ఆల్ లోకపు తండ్రికి అంత గాయం అయితే పరలోకపు తండ్రికి, ప్రాణం పెట్టిన తండ్రికి, నువ్వు బ్రతకాలని నీకోసం చనిపోయిన తండ్రికి, రక్తం ఇచ్చి కొనుక్కున్న నీ తండ్రికి ఎంత గాయం వద్దంటే అది వర్ణనాతీతం. ఆయన ఏడుస్తూనే ఉంటారు. సాతాను తల ఎత్తుకొని అడుగుతాడు, దేవుడు తల దించుకొని. యోబులో ఏ లోపం లేదు కాబట్టి, పాపం లేదు కాబట్టి దేవుడు తల ఎత్తుకొని సాతానుతో ప్రశ్నిస్తున్నారు, నా సేవకుడైన యోబు గురించి ఆలోచించావా? యోబు 1:8.
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
సాతానుతో డైరెక్ట్గా మాట్లాడుతున్నారు, నీవు నా సేవకుడు అయిన యోబు సంగతి.
ఆలోచించితివా?
దేవుడికి ఇలా ఇష్టం, తన పిల్లలమైన మనల్ని సాతాన్ని పిలిచరే, నా బంగారంరా, నా బిడ్డరా, నా కూతురురా, ఏ లోపం లేదురా, ముత్యంరా, చూసుకోరా, మొత్తం కడిగేశాను, లోపం అంటే లేదు, చూపించరా, నీకు దమ్ముంటే వెళ్ళరా. అలా ఇష్టం దేవుడికి. మన తండ్రికి మన గురించి సాతాను దగ్గర ఛాలెంజ్ చేసేంతగా మనలో మార్పు కోరుకుని మనం పరిపూర్ణం అవటానికే కదా అన్ని కోణాల్లో త్యాగం చేసింది. మనం పరిమళ వాసనగా ఉండటం కోసమే కదా ఆయన అలా బలైపోయారు అర్పణగా. కాబట్టి ఆయనకి ఇష్టం. కానీ ఇప్పుడు ఏం జరిగింది తెలుసా? పిలవకపోయినా వెళ్ళిపోతాడు ఆడు. మామూలుగా అయితే పిలిస్తే వెళ్ళాలి, కానీ ఆడు దేవుడిచ్చిన ఫెసిలిటీని బట్టి పిలవకపోయినా దేవుడి దగ్గరికి వెళ్ళి, నీ కొడుకు చేసే పాపం వల్ల సూపర్ పండగ చేసుకుంటాను నేను, నీ కూతురు వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది, అలా ఆడు ఎగతాళి చేస్తూ ఉంటాడు, అలా అవమానిస్తూ ఇలా చేస్తున్నాడు అంటే ఏడుస్తూ అలా కలం నిలబెట్టుకుని సింహాసనం మీద. చాలా దారుణంగా ఉంటుందండి ఆ సిచ్యువేషను, చాలా వరస్ట్గా, అసహ్యంగా. ఇంకా దానికంటే మనం తెచ్చుకోవడం బెటరండి. మన తండ్రి ఇంతగా ప్రేమించే మన తండ్రికి సాతాను ముందు తలదించుకునే పరిస్థితి తెచ్చేదానికంటే మనందరం మోహంబడికి తెచ్చిపోయిన నరకానికి వెళ్ళిపోవడం. అప్పుడు శోధించబడ్డారు 2000 సంవత్సరాల కిందట పనికి మన ఉఫ్ అంటూ పోయే సాతాను గాడి చేత. ఇంకొక బుక్లో ఉంటుంది, నేను చదివాను. ఆడెవడో వచ్చి సాతానుతో అంటాడు, అయ్యా ఎవడో బాబా ఒక ఆయన గురించి బాగా చెప్తున్నారయ్యా భూమి మీద. ఎవడరా? అదేనా యేసయ్య అంటే. ఒక్క దెబ్బతో యేసయ్య అని పేరు వినంగానే సాతానుగాడు సింహాసనం మీద టకటకటక పడిపోయాడు. దేవునికి మహిమ కలుగుగాక. జస్ట్ పేరు వింటే యేసయ్య అన్ని నామముల కంటే పైనామం కలిగిన మన తండ్రి నామాన్ని విన్నందుకు అంత బలవంతుడైన సాతాను టక్ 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 అని పడిపోయాడు సింహాసనం నుంచి. పేరు విన్నందుకు. అంత మహిమగల దేవుడు, అంత సర్వశక్తిమంతుడు తలదించుకొని వాడి ఎదుట వాడు నీ గురించి నా గురించి చండాలంగా ఉన్నదే చెప్తాడు, లేని చెప్తే దేవుడు చంపేస్తారు.
మనం చేసే పాపాల గురించి, మన అవిధేయత గురించి, మన తిరుగుబాటు గురించి, మనం చేసే నీచమైన పనుల గురించి అక్కడ డిస్కస్ చేస్తూ ఉంటాడు. తెలుసా మీ అబ్బాయి ఏం చేస్తున్నాడో తెలుసా, మీ అమ్మాయి నేను తెలుసులే, అయినా నేను చెప్తున్నా ఎన్నో ఒకసారి నీకు ఇష్టం కదా నీ పిల్లలంటే, ప్రాణం పెట్టావు కదా, మాకు కూడా పెట్టండి అలాగే పెట్టావు కదా, బాగా చేశారు ఇప్పుడు నీకు అని అంటుంటే అటు మనల్ని ఏమీ చేయలేక, అన్నీ ఏం చేయలేక, మనల్ని ఏం చేయలేరు, ప్రేమ చంపలేరు, వాణ్ణి ఏం చేయలేరు. ఎందుకని? వాడు అనేది నిజం, వాడు అనే దాంట్లో యథార్థత ఉంది, వాడు ఉన్నదే చెప్తున్నాడు. మనం చేసే పాపాన్నే వాడు వెళ్ళి చెప్తున్నాడు, మనం చేసే తప్పుడు పనుల్ని వాడు వెళ్ళి దేవుని ఎదురు చెప్తున్నాడు. మనకి ఈ సెన్స్ ఏమి ఉండదు, మన ఇష్టం, మనకు నచ్చినట్టు చేసేస్తాం, రోజు పాపాలు చేస్తాం, ఇష్టంగా చేస్తాం, రకరకాలుగా చేస్తాం, రకరకాలుగా దేవునికి విరుద్ధమైన కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తామే కానీ అసలు దేవుడికి ఒక బాధ కలిగిద్ది. దేవుణ్ణి అడగడానికి ఒకడు ఉన్నాడు సాతాను, దేవుడి దగ్గరికి వెళ్ళి సాతాను గాడు చెప్తాడు, ఫిర్యాదు చేస్తాడు. ఈ సెన్స్ ఎవ్వరికి ఉండదండి. అప్పుడు నా వల్ల సాతాను శోధించబడ్డారు, ఇప్పటికీ శోధించబడుతున్నారయ్యా. అప్పుడు నా రక్షణ కోసం, నా విడుదల కోసం శోధించబడ్డారు. ఇప్పుడు మీ బిడ్డను అయ్యుండి కూడా మీ సన్నిధిలో ఉంటూ మీతో గడుపుతున్నానని చెప్తూ మళ్ళీ వాడు మిమ్మల్ని శోధించేలాగా ప్రవర్తిస్తున్నాను ప్రభువా. అప్పుడు ఇప్పుడు దేవునికి బాధే మన వల్ల, అప్పుడు ఇప్పుడు దేవునికి గాయమే మన వల్ల, అప్పుడు ఇప్పుడు దేవునికి అవమానమే. అసలు ఎలా భరిస్తున్నారు దేవుడు మనల్ని, ఎలా ఓర్చుకుంటున్నారో, ఎలాగా క్షమిస్తున్నారో అర్థం కావట్లేదు. చేతిలో అధికారం ఉంటుంది, ఇఫ్ అంటే పోతాం మనం, ఇఫ్ అంటే సమాధి కార్యక్రమం. ఆయన మొత్తితే ఎంతసేపు అండి మన జీవితాలు, మన బతుకు. అయినా ఇప్పటికి మనం ఆలోచించాం, బయటకు రావడానికి ఇష్టపడం పాపంలోంచి, తప్పుడు పనులు మాంటాం, ప్రభువా నా వల్ల కావట్లేదు, నన్ను విడిపించండి ప్రభువా అని అడగం. బరి తెగించిన పనులే, దేవుడు తెలియదే అన్నట్టుగా, దేవుడు చూడట్లేదు కదా, దేవుడు పట్టించుకోవట్లేదు కదా, దేవుడు మర్చిపోయారా, కళ్ళు కనబడతలేదా అన్నట్లు ప్రవర్తిస్తామే కానీ అమ్మో దేవుడు నా వల్ల బాధపడుతున్నారు, నా వల్ల దుఃఖపడుతున్నారు, ఒకరోజు వస్తే చంపేస్తారు, భయం కానీ బాధ కానీ దేవుడి పట్ల ప్రేమ కానీ ఉండదు. మనల్ని బట్టి దినమెల్లా ఆయనకు దుఃఖమే, దినమెల్లా గాయమే, దినమెల్లా అవమానమే, మామూలుగానే బాధ, పుండు మీద కారం చల్లినట్టు మామూలుగా మనం చేసే పాపం ఆయన కనబడుతూ ఉంటుంది కాబట్టి దేవుడికి సర్వాంతర్యామి కాబట్టి అసలే ఆయన బాధపడుతూ ఉంటారు, అసలే దుఃఖపడుతూ ఉంటారు. నా రక్తం వ్యర్థమైపోతుంది నా పిల్లల విషయంలో, నేను ఎంత కష్టపడిందే నా పిల్లలు మారతారని కదా, నేను అసలు వచ్చిందే నా పిల్లలు నశించిపోయే వాళ్ళు మారి మంచోళ్ళుగా నా వలే పరిశుద్ధులుగా జీవిస్తారనే కదా. అసలే ఆయన గుండె బాధతో వేదనతో ఉంటుంది. ఆ టైంలో వాడు వెళ్ళి నీ పేరు చెప్పి కామన్గా మాట్లాడు, ఫలానా పేరు, నీ పేరు చెప్పి నువ్వు చేసే పాపం చెప్పి ఎగతాళి చేస్తాడు. నిజంగా చెప్తున్నా, ఇది కల్పించిన ఈ బైబిల్లో ఉంది. దివారాత్రులు రాత్రింబగుళ్ళు మన సహోదరుల మీద నేరం మోపుతున్నాడు, ఇంకో చోట ఫిర్యాదు అయి ఉన్నాడు. అర్థం చేసుకోవాలి, అధికారం వాడికి ఉందా లేదా, వాడు అంటాడా లేదా, ఒకటి రెండు వచనాలను బట్టి మనం తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. అంతేగాని నీకు అంత మొత్తం రాసి ఉంచరు బైబిల్లో, ఒకటి రెండింటిని బట్టే ఇంకా నువ్వు దేవుడి మీద ఆధారపడి తెలుసుకోవాలి. ఆలోచించిన ఒకసారి, నేను బట్టి రోజు అవమానమే, నన్ను బట్టి రోజు ఆయన తలదించుకోవాల్సిన ఏడ్చే పరిస్థితి, కళ్ళమ్మ నీళ్ళు వచ్చే పరిస్థితి. మరి ఎప్పుడు ఆయనకు మన వల్ల సంతోషం, ఎప్పుడు ఆయన సాతాను ఎదుట యోబును బట్టి చెప్పినట్లు మనల్ని బట్టి, చూసావా నా బిడ్డ, చూసావా నా సేవకుడు, చూసావా నా పరిచారకుడు, నా కుమారుడు లేదా నా కూతురు, చూసుకో, వెళ్ళి చెక్ చేసుకో, ఏ లోపం ఉండదు, ఏ లోపం కనబడదు నా పిల్లలో అన్నప్పుడే ఆయనకు ఆనందం తప్ప ఇప్పటి వరకు రోజు ఆయనకు గాయమే ఉంటుంది. సులువుగా పాపం చేసేస్తాం, చాలా ఈజీగా పాపం చేస్తాం, ఏ మాత్రం భయపడకుండా చాలా మంచినీళ్ళు తాగినంత ఈజీగా మనం పాపాలు చేస్తాం. ఆ తర్వాత దేవుడికి ఏం జరిగింది, ఆ తర్వాత సాతాను ఎంత రెచ్చిపోతాడు, ఏం పట్టించుకోండి మనం. ఏం బ్రతుకులో అర్థం కాదు, ఏం క్రైస్తవ్యం అర్థం కాదు. ఎన్ని సంవత్సరాలైనా మళ్ళా మార్పు కానీ, దేవుని వైపు తిరగటం కానీ, దేవుడు బాధ అర్థం చేసుకోవడం కానీ ఏం ఉండదండి. అందుకనే బహుశా అందుకే అనుకుంటా దేవుడు కోపం భరించి భరించి సాతానుకి సిద్ధపరిచిన అగ్నిగుండంలో మనల్ని కూడా వేసేయడానికి కారణం ఇదేనేమో. ఆయన ఓర్పు, ఆయన సహనం అంతా ఇంకా ఆయనే స్వహస్తాలతో చేసిన దేవుడికే మండి యుగయుగాల అగ్నిగుండంలో తోస్తున్నారంటే ఎంత మనం దేవుని కోపం రేపుతున్నాము, ఎంతగా అసహ్యంగా ప్రవర్తిస్తున్నాము, ఎంతగా ఆయన గుండె ముక్కలైపోవడం కారణం అవుతున్నాము అర్థం చేసుకోండి. ఆల్రెడీ త్యాగం ద్వారానే మనం రక్షించబడ్డాం, త్యాగం ద్వారానే మనం విడిపించబడ్డాం, త్యాగం ద్వారానే పాతాల నుంచి తప్పించబడ్డాం మనం. మళ్ళీ ఆ త్యాగమూర్తిని సంతోషపెట్టకుండా ఆ త్యాగమూర్తికి మళ్ళీ గాయాన్ని రేపుతూ, మళ్ళీ ఏడిపిస్తూ, మళ్ళీ అవమానపాలు చేస్తూ, మళ్ళీ సాతాను చేత శోధించబడేలాగా, మనుషుల చేత శోధించబడేలా చేస్తే అది మనకు మంచిది కాదు. ఒకరోజు వచ్చినప్పుడు దేవుడు కూడా ఇంకా వదిలేస్తారు. కాబట్టి దయచేసి ఆయన త్యాగాన్ని ఎక్కువ ధ్యానించండి. త్యాగాన్ని ధ్యానిస్తూ మార్పును కోరుకోండి. అంటే చాలు, ఇంతకాలం నా వల్ల దేవుడు దుఃఖపడించాలి, ఇంతకాలం ఏడ్చింది చాలు, ఇంతకాలం తలదించుకుంది చాలు, ఇంతకాలం అవమాన పాలు అయింది చాలు నా దేవుడు, ఇంకా వద్దు బాబోయ్, మిగిలిన కొద్ది కాలం నేను ఎంతకాలం బ్రతుకుతానో తెలియదు, ఎంతకాలం జీవిస్తానో ఈ భూమి మీద తెలియదు, కొద్ది కాలమైనా మిమ్మల్ని సంతోషపెట్టే కృప, లోపం లేని వ్యక్తిగా నన్ను మార్చమని అడిగితే ఆయన కనికరం చూపించి నిన్ను మారుస్తారు. కళ్ళు మూసుకుని దేవుని చూడాలి. ఇప్పటికీ నా వల్ల మీరు సాతాను చేత శోధించబడుతున్నారు, నా పాపాల వల్ల సాతాను వచ్చి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు, తండ్రి శోధిస్తున్నాడు, వేలెత్తి మరి చూపిస్తున్నాడు. ఒకప్పుడు మన పాపాల చేత మన పాపాల వలన సాతాను చేత శోధించబడ్డారు. ఇప్పుడు మన పాపాల వల్ల మళ్ళీ శోధించబడుతున్నారు ఆయన. అప్పుడు శోధించబడ్డారు, ఇప్పుడు శోధించబడుతున్నారు. ఇంకెప్పుడు మన దేవునికి మన వల్ల సంతోషం, ఇంకెప్పుడు మన దేవునికి మన వల్ల ఆనందం? మనం బ్రతికినంతకాలం ఏడిపిస్తూనే బ్రతుకుదామా? ఉన్నంత వరకు ఆయన గుండెల్లో పొడుస్తూనే బ్రతుకుదామా? నువ్వు నేను పాపాలు విడిచిపెట్టేదాకా, లోకాన్ని పాపాన్ని విడిచిపెట్టేదాకా మనందరం దేవునికి శోధన ఉంటానే ఉంటుంది. ప్రతిరోజు శోధన ఉంటుంది, ప్రతిసారి ఆయన శోధన ఉంటుంది సాతాను ద్వారా. ఆఫ్టర్ ఆల్ కలుగునుగాక అంటే కలిగాడు, పో అంటే వెళ్ళిపోతాడు శూన్యంలోకి. వాడి చేత శోధించబడుతున్నారు, శత్రువు చేత శోధించబడుతున్నారు. దేవునికి మనకి ఆడి శత్రువు, స్నేహితుడి ద్వారా కాదు, శత్రువు చేత శోధించబడుతున్నారు. వాడు తెలుసా ఎగతాళిగా మాట్లాడతాడు మన తండ్రి దగ్గరికి వచ్చి, అవమానిస్తూ మాట్లాడతాడు, గాయం చేస్తూ మాట్లాడు. సరిపోయిందా ప్రభువా, గొప్పగా చెప్పావు, ఆశలు పెట్టుకున్నావుగా, సరిపోయిందా, బాగా చేస్తున్నాడా మీ అబ్బాయి, నీ కూతురు బాగా చేస్తుందా, సరిపోయిందా నీకు అన్నట్టు అవమానిస్తూ ఒక్క మాట కూడా ఆయన ఏమనలేరు. ఎందుకు తెలుసా? అది నిజం కాబట్టి. అలా ఆయన సింహాసనం మీద కూర్చుని ఏడుస్తూనే ఆడితో మాట్లాడతాడు. ఇంకా మాట్లాడటానికి ఏముండదు, ఎదురు చెప్పడానికి ఏముండదు. నువ్వు చేసే పాపం ఆయనకు తెలుసు కాబట్టి. ఆల్రెడీ నీ పాపం వల్ల నా పాపం వల్ల ఆయనకు గాయం అవుతూ ఉంటుంది. ఆల్రెడీ ఆయన దుఃఖపడుతూనే ఉంటారు. మళ్ళీ వెళ్ళి వీడి పుండు మీద కారం చల్లుతాడు. ఎంత దారుణం అండి. మనల్ని కన్నందుకు, మనల్ని ప్రేమించినందుకు, మనల్ని రక్తం ఇచ్చి కొనుక్కున్నందుకు ఆయనకి మిగిలింది అవమానం, ఆయనకి మిగిలింది మన వల్ల గాయం మాత్రమే. ఆయనేమో మన సంతోషాన్ని కోరుకుంటారు, ఆయనేమో మనల్ని అమితంగా ప్రేమిస్తారు, మన గొప్ప వాళ్ళని కోరుకుంటారు. కానీ గొప్ప దేవుణ్ణి మనం తక్కువ చేసేస్తూ ఉంటాం మన పాపం చేత. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, ప్రేమ సర్వేశ్వర ప్రభు, వాక్యమైన దేవ, వాక్యం ద్వారా సూటిగా నాతో మాత్రం మీరు మాట్లాడారు తండ్రి. నిజమే ప్రభు, అప్పుడు మీకు శోధన, ఇప్పుడు శోధన, అప్పుడు ఆఫ్టర్ ఆల్ పడిపోయిన పనికి మన సాతాను చేత మీరు శోధించబడ్డారు, ఇప్పటికీ వాడి చేత మీరు శోధించబడుతూనే ఉన్నారు తండ్రి. అయ్యో క్షమించండి. మా అందరికీ ప్రభు మార్పు దయచేయండి, పాపం మీద జయ జీవితం దయచేయండి ప్రభు. లోపం లేని వ్యక్తులుగా మమ్మల్ని తీర్చిదిద్దండి ప్రభు. మీ సన్నిధితో వంచమని పరిశుద్ధమైన నామములో అడుగుతున్నాం పరమ తండ్రి.